హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు వీడియోలో గోంగూర నిల్వ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి. ఇంకా గోంగూర నిల్వ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలి, వేడివేడి అన్నంలోకి ఎంత టేస్ట్గా ఉందంటే చాలా బాగుంది గాయ్స్. వన్స్ ట్రై చేయండి మీరు, నేను ట్రై చేశాను. సో చూపిస్తున్నాను కదా మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు టేస్ట్ అయితే అద్దరిపోయింది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది అనమాట, అంత టేస్ట్గా అయితే వచ్చిందండి. సో మీరు కూడా వన్స్ ట్రై చేసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఏ విధంగా చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. సో మీరు కూడా అదే విధంగా చేసుకున్నట్లయితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఈ వీడియోని షేర్ చేయండి, తెలియలేని వాళ్ళు వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ముందుగా గోంగూరని ఇలాగా మనకి గోంగూర కట్టలు ఉంటాయి కదండి, సో ఆ కట్టల నుంచి ఆకుల్ని ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట, రెమ్మలు లేకుండానా. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిని ఒక రెండు మూడు సార్లు మనం వాటర్ పెట్టేసి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. వాటర్లో వేసి ఎక్కువేమీ శ్రమ పడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీ మెథడ్, ఈజీగా చేసుకోవచ్చు. ఇక వారం రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట పచ్చడి. సో ఇలా చేసుకున్న తర్వాత కడిగేసుకొని మనం స్టవ్ పైన పెట్టేసుకున్న తర్వాత ఇలాగ ఒక ఐదారు పచ్చిమిరపకాయలని కూడా ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే లేతది గోంగూర, ఎక్కువ వాటర్ వేసేసుకున్నా మళ్ళీ చప్పగా అయిపోతుంది అనమాట గోంగూర. సో ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా స్టవ్ పైన ఆ విధంగా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలకి చూసారా అందులో ఉన్న వాటర్ అంతా ఎలా అయిపోయిందో. గోంగూర కూడా లేత దాని వల్ల మెత్తగా అయిపో అయిపోవచ్చింది చాలా. చూసారు కదా ఎంత గోంగూర దాని నిండా వేసాను, చాలా తక్కువ అయిపోయింది అనమాట. సో ఇంకా గోంగూర అయితే అలానే అనిపిస్తుంది మనకి, ఆకుల్లో చూసినప్పుడు ఎక్కువ అనిపిస్తుంది. సో అదేం లేదండి. ఇంకా ఇంకా మన స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ పాన్ తీసుకొని పాన్ మీద ఎక్కువ ఆయిల్ కాదండి, తక్కువ ఆయిలే వేసుకొని ఒక ఆరు ఏడు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంకా ధనియాలు, అలానే కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు చూసారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇవన్నీ దోరగా వేయించేసుకొని కొంచెం ఆయిల్ లేకుండా అయితే మాడిపోతాయి కదండి, అందుకే కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని దోరగా అయితే వేపేసుకున్నాను. సో వీటిని మనం ముందు మిక్సీ చేసేసుకోవాలి, ఆ తర్వాత గోంగూర అందులో వేసి మిక్స్ చేస్తాను, అది మీకు చూపిస్తాను అనమాట. ఇలా దోరగా వేయించుకొని వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇదిగోండి మరీ మెత్తగా కాదు, ఇలా కచ్చా పచ్చగా చూసారు ఎంత బాగా కనిపిస్తుందో మనకి. అదే టేస్ట్ అంటే మనకి నోటికి తగులుతుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో దీంట్లోనే గోంగూర కూడా వేసేసుకుంటే ఇంకా చూడండి గోంగూర కూడా మరీ మెత్తగా పేస్ట్లా చేయొద్దండోయ్. సో ఇలాగా కచ్చా పచ్చగా ఇలా చేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని మనం ఇప్పుడు పోపు పెట్టేసుకోవడమే అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా బాగుంది కదండి. తక్కువైనా ఇంత స్పూన్ వేసుకుంటే మన అన్నం మొత్తం కలిపేసుకోవచ్చు, అలా ఉంటుంది. ఇంకా మళ్ళీ పాన్ తీసుకొని మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా, అంటే మనకి గోంగూర ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్నే వేసుకోండి, ఎందుకంటే నిల్వ ఉండాలి కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఇంకా జీలకర్ర ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు ఇందాక వేసాం కదండి, ఇప్పుడు తక్కువ ఒక రెండు ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, అలానే కొంచెం కరివేపాకు. ఇంకా స్పెషల్గా ఏంటో తెలుసా అండి, ఇందులో ఇంగు వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో నేను ఇప్పుడు వేస్తున్నది ఇంగువేనండి, చాలా టేస్ట్ వస్తుంది. మీరు ప్రతి దాంట్లో ఇంగువ వాడండి, చాలా మంచిది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. బ్రాహ్మిన్స్ వంటలు అందుకే బాగుంటాయి అంటారు, వాళ్ళు ఎక్కువ ఇంగు వాడతారు కాబట్టి. సో ఇలా ఇవి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకొని మనం ముందుగా మిక్సీ చేసి పట్టించుకున్నాం కదండి, సో దాన్ని మాత్రం ఇంక ఇందులో వేసేసి కలిపేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇంకా పోపు అంతా అయితే వేగిపోయింది అనమాట. సో ఇందులోకే మనం ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న గోంగూర ముద్దనైతే ఇందులో వేసేసుకుందామండి. సో చూస్తున్నారు కదా, గోంగూర మనకి వేస్తున్నప్పుడే తినేయాలని అనిపించినంతగా ఉంది, అంత బాగుందనమాట. సో ఇంక ఇలా కలుపుకోవడం, ఆయిల్ కూడా సరిపోయిందనమాట, ఎక్కువ ఆయిల్ వచ్చింది. సో ఈ ఆయిల్లో కాసేపు మనం ఇంకా మగ్గనిద్దామనమాట. ఇందాక కొంచెం తక్కువసేపు వేగింది కాబట్టి ఇప్పుడు మనం కాసేపు ఎక్కువ మగ్గితే టేస్ట్ అయితే బాగుంటుంది, దగ్గరగా అవుతుంది. ఇంకా రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుందాం అనమాట. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లైట్గా తినేవాళ్ళు మాత్రం లైట్గా తక్కువ వేసుకోండి సరిపోతుంది. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు పచ్చడి చూస్తే నోరు ఊరుతుందా గాయస్? మీకైతే ఏమనిపించిందో కమెంట్ చేసేసేయండి. మరి నాకైతే చాలా బాగుంది, టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. సో ఇలా వచ్చింది కదా. సో మనం ఇంకా దీన్ని ఏదైనా దాంట్లోకి తీసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంత ఈజీగా అనిపించింది. గోంగూర పచ్చడి చాలా ఈజీగా అయిపోయింది కదా. సో ఇందులోకే ఇంకా మనం ఇప్పుడు ఉల్లిపాయలు చూసారు కదండి. సో ఇలా ఉల్లిపాయ వేయడం వల్ల అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం పచ్చి ఉల్లిపాయ కదా, సో మనం స్టార్టింగ్లోనే వేయకూడదండి పచ్చి ఉల్లిపాయని, అది వేగిపోతే ఆయిల్లో బాగుండదు. సో ఇలా మనం అన్నంలో కలుపుకున్నప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా కలుపుకొని తింటుంటే మధ్య మధ్యలో మనకు ఉల్లిపాయ తగులుతుంటే ఆ టేస్టే వేరబ్బా నిజంగా. మీరు వన్స్ ట్రై చేసేయండి, ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేసేయండి గాయస్. నాకైతే చాలా బాగా నచ్చింది, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే అని చెప్పారనమాట. రివ్యూ కూడా వచ్చేసింది నాకు. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, వన్స్ మీరు ట్రై చేయాల్సిందే. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు guys. Thanks for watching. Thank you guys. Bye to all.